శ్రీకార్తీక పురాణము ఇరవై ఒకటో అధ్యాయము. పురంజయుడు కార్తీక ప్రభావమును ఎరుగుట. యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంభోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధము జరిగెను. ఆ యుద్ధములో రధికుడు రధికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజసైనికుడు గజసైనికునితోనూ, పదాతలు పదాతలతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గము, గద, బాణము, పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండోరులను ఢీకొంటూ హుంకరించుకొంటూ, సింహనాదములు చేసుకుంటూ, శంఖములను పూరించుకుంటూ ఉభయ సైన్యములు విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమిలో ఎక్కడ చూసినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు, హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాలవలె పడివున్న ఏనుగులు, గుర్రాల కళేబరాల దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులను తీసుకువెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంభోజాది భూపాలుర సైన్యము చాలా నష్టపోయెను. అయినను మూడు అక్షౌహిణులున్న పురంజయుని సైన్యమునెల్లా అతి సాహసముతో, పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్యమార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో, సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకి వచ్చితిని. నీవు ధర్మన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మర్గుడవై ఉండు అని హెచ్చరించిని. అప్పుడు నా మాటలానలేదు. నీవు భగవంతుణ్ణి సేవింపక అధర్మ ప్రవర్తుడవై ఉన్నందుననే ఈ యుద్ధములో ఓడి రాజ్యమును శత్రువులకు కాప్పగించితివి. ఇప్పటికైనా నా మాటలు ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని తెలుసుకుని నీవు చింతతో కృంగిపోవుటేలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందాలని ఉంటే నా హితోపదేశము వినుము. ఇది కార్తీకమాసం, రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి. కావున స్నానజపాది నిత్యకర్మలను ఆచరించి దేవాలయమునకు వెళ్లి దేవుని సన్నిధిన దీపారాధన చేసి భగవన్నామస్మరణమును చేస్తూ నాట్యము చేయుము. ఇట్లు చేసినచో నీకు పుత్ర సంతతి కలుగును. అంతేకాదు, శ్రీమన్నారాయణుని సేవించుటవలన శ్రీహరి మిక్కిలి సంతోషమొంది నీ శత్రువులను దునుమానుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్టసహవాసము చేయుట చేతనేగదా నీకి అపజయము కలిగినది. కావున లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియచేసినట్లు చేయమని హితోపదేశము చేసెను. మిగిలినది ఇరవై రెండో అధ్యాయంలో కొనసాగింపు. ఇరవై ఒకటో అధ్యాయము సమాప్తం.